మీరు కారులో దూర ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. బ్రేక్ ఫ్లూయిడ్, బ్రేక్ ప్యాడ్లను తప్పక చెక్ చేసుకోండి. దీనితో పాటు ఎన్ని కిలోమీటర్ల ప్రయాణం చేయాలో ముందుగానే తెలుసుకొని దానికి సరిపోను పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకోండి. టోల్గేట్ దగ్గర ఫాస్ట్ ట్రాక్ ద్వారా అమౌంట్ చెల్లించే విధంగా ఉందో లేదో ఒకసారి అమౌంట్ చెక్ చేసుకోండి. వాటర్ బాటిల్ మరియు ఫస్ట్ ఎయిడ్ కిట్, తినటానికి బిస్కెట్స్ కానీ ఏదైనా ఆహార పదార్థాలు కారులో ఉండేటట్టు జాగ్రత్తగా తీసుకోండి. మరి డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు వేగంగా వెళ్ళకండి. ఓవర్ స్పీడ్ వలన ఒక్కసారి వెహికల్ కంట్రోల్ తప్పి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంది. మీరు చేరాల్సిన గమ్యం బదులు యాక్సిడెంట్ గురి అయి లేని రిస్కులు తీసుకోవాల్సి వస్తుంది. వెళ్ళాల్సిన టైంకు ముందుగానే బయలుదేరండి. తొందరగా చేరుకోవాలనే ఉద్దేశంతో కారును ఉరుకులు పరుగులు పెట్టకండి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మీరు ప్రయాణించేటప్పుడు సడన్గా బ్రేకులు ఫెయిల్ అయితే ఏం చేయాలి అనేది ముందుగా తెలుసుకుందాం. మీకు ఎప్పుడైతే తెలిసిందో బ్రేకులు ఫెయిల్ అయిన సంగతి, మొదటగా భయపడటం మానేయాలి. భయపడటం మానేసి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఓపికగా ఉండి స్టీరింగ్ వీలును గట్టిగా పట్టుకోండి. తద్వారా మీరు కారుని నియంత్రణను కంట్రోల్ చేసుకోవచ్చు. 2, నెమ్మదిగా గేర్ తగ్గించండి. మాన్యువల్ కారు ఉంటే గేర్ను నెమ్మదిగా తగ్గించండి. ఆటోమేటిక్గా కారు ఉంటే గేర్ను తక్కువ లేదా మరి మాన్యువల్ మోడ్కు మార్చండి. 3, అత్యవసర లైట్లను ఆన్ చేయండి. మీ భద్రతతో పాటు ఇతరులను కూడా అప్రమత్తం చేయాలి. ఇతర డ్రైవర్లు మీ పరిస్థితి అర్థం చేసుకునేలా అత్యవసర లైట్లను ఆన్ చేయండి. నిరంతరంగా హారన్ మోగిస్తూ ఉండండి. 4, హ్యాండ్ బ్రేక్ను ఉపయోగించండి. నెమ్మదిగా లాగండి. హ్యాండ్ బ్రేకు ఉపయోగపడుతుంది. నెమ్మదిగా లాగండి. అకస్మాత్తుగా పూర్తి పవర్తో హ్యాండ్ బ్రేకును వేస్తే కారు నియంత్రణ తప్పి ప్రమాదం పెరుగుతుంది. 5, కారును సురక్షితమైన ప్రదేశానికి తరలించాలి. మీరు హైవే మీద వెళ్తున్నప్పుడు సడన్గా బ్రేకులు ఫెయిల్ అయితే కారును నెమ్మదిగా పక్కకు తీసుకెళ్ళటానికే ప్రయత్నించండి. ఒకవేళ ఎదురుగడ్డ ఉంటే ఆ పైకి ఎక్కటం వలన వేగం తగ్గించవచ్చు. అయినా కారు ఆగకపోతే రోడ్డు పక్కన గోడ లేదా చెట్టు లేదా మరి ఇసుక లాంటి ఏమైనా కనిపిస్తే అక్కడ ఢీ కొట్టండి. అంతేకాని మీరు కంగారు పడి భయపడి మీరు హడావుడి చేస్తూ మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు మొదట భయాన్ని వీడి జాగ్రత్తలు తీసుకుంటే బ్రేక్ ఫెయిల్ అయినా కూడా మీరు సురక్షితంగా బయటపడవచ్చు. అందుకోసమనే మీరు చేసే జర్నీ ముందుగా ప్లాన్ వేసుకోండి. టైం కంటే ముందే బయలుదేరండి. ఓవర్ స్పీడ్ తగ్గించండి. ఓవర్టేక్ చేయకండి. ఇలాంటివన్నీ జాగ్రత్తగా మీరు పాటిస్తే మీరు చేరాల్సిన గమ్యం సురక్షితంగా చేరుకోవచ్చు, టైంకు చేరుకోవచ్చు. మీరు చేసే ప్రయాణం మీకు ఆనందాన్ని కలిగించాలి కానీ విషాదాన్ని కలిగించకుండా జాగ్రత్త వహించండి. బ్రేకులు ఫెయిల్ అయినాయని చెప్పేసి కంగారు పడి అందరినీ కంగారు పెట్టి లోపట ఉండే వాళ్ళని కూడా కంగారు పెట్టకండి. ఆ విషయం చెప్పి కూడా మీరు వారిని ధైర్యంగా ఉండేలా ప్రిపేర్ చేయండి. మీరు ధైర్యంగా ఉండండి.